హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ములక్కాయ వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. దీనికోసం ఒక బౌల్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని ఆనియన్ వేద్దాము. ఆనియన్ కొంచెం ఫ్రై కాగానే ములక్కాయలు వేసేద్దామండి. ములక్కాయలు కూడా ఆయిల్లో ఫ్రై కావాలి కాబట్టి దానికోసం అని చెప్పేసి ములక్కాయలు ఇది మొత్తం ఫ్రై కావాలండి ఆయిల్లో.
ఆయిల్లో ఫ్రై అయితేనే బాగా టేస్ట్ ఉంటాయి, లేదంటే కొంచెం పచ్చి పచ్చి వాసన వస్తుంది, స్మెల్ కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఆయిల్లోనే ములక్కాయలు అయితే బాగా ఫ్రై చేస్తాను. దీనికోసం బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు అండ్ ములక్కాయలు బాడీకి చాలా హెల్తీ అండి, ఆరోగ్యవంతమైనవి. ప్రెగ్నెంట్ వాళ్ళైతే మునగాకైతే చాలా తినాలి. మునగాకు వలన ఏంటి అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఐరన్ పెరుగుతుంది, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి. డైరెక్ట్ పప్పు చేసుకోవచ్చండి మునగాకుతోనే. మునగాకు పెసరపప్పు లేదంటే కందిపప్పు చారు వేసుకుంటాం కదా, దాంట్లోనైనా వేసుకోవచ్చు. లేదు అంటే చపాతీ పిండి పిసికేటప్పుడు ఈ లేత మునగాకండి, ఈ లేత మునగాకు ప్రెగ్నెన్సీ వాళ్ళకే కాకుండా ఎవరికైనా చాలా మంచిది. ఏంటంటే హెచ్బి అనేది పెరుగుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందామండి. గ్యాస్ సిమ్లో పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మూత తీసి చూద్దాము ఫ్రై అయినాయా లేదా అనేసి. లేదంటే అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలిపేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నాను నేను. మంచివి ఫ్రై కావాలండి ములక్కాయలు అయితే, మన హార్ట్కి మంచిదండి ముల ములక్కాయలు. వీక్లీ వన్ టైం అయినా తినాలి ములక్కాయలు. దీంట్లో కొంచెం తగినంత పసుపు వేస్తున్నాను. ముందే వేసుకోవచ్చు కానీ ఇవి సరిగా ఉడకవని చెప్పేసి నేను కొంచెం ఉడికిన తర్వాత వేస్తాను. ములక్కాయలు ఆనియన్ కొంచెం అయితే ఫ్రై కావాలి ఆయిల్లో, అందుకని చెప్పేసి దీంట్లో నేను వంకాయలు వేస్తున్నానండి. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇందులో వంకాయ, ములక్కాయ, టమాటా, క్యారెట్ బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను ఇంతకుముందు ట్రై చేశాను, బాగా టేస్టీగా ఉంది. ఇప్పుడు క్యారెట్ లేదు నా దగ్గర, అందుకే ఈ వీటితో చేస్తున్నాను. చాలామంది మునగాకు అయితే తినరండి. ఆ మునగాకు ఏంటంటే లేతగా ఉంటుంది కదా, చిగురు చిగురులాగా, అట్లాంటి తెంపుకొచ్చుకొని వండుకోవాలండి, చాలా మంచిది మునగాకు. హెయిర్ కూడా బాగా పెరుగుతుంది, బ్లాక్గా అవుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దామండి. ఇది కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసి సిమ్లో పెట్టేసి తీసి కలిపేసుకుందాము. చూడండి వంకాయలు కూడా కొంచెం కుక్ అయిపోయినాయి.
చూడండి, దీంట్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దాము. ముందే వేయచ్చు, కానీ అడుగంటుతుంది కాబట్టి నేను లాస్ట్లో వేస్తాను. ఇవన్నీ మంచిగా కుక్కు కావాలి కాబట్టి కుక్ అయిన తర్వాతనే వేస్తాను నేను.
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే ఏంటంటే మాడిపోతుంది కాబట్టి బాగా కలుపుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. నేను ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే సాల్ట్ అండ్ కారం వేస్తా అండి. ఇది మాడిపోవడానికి వస్తుంది కాబట్టి టమాటా కూడా ఆయిల్లోనే ఉడికిపోవాలండి, లేదంటే టమాటా ఉడకదు. అందుకని చెప్పేసి టమాటా వేసేస్తున్నాను. టమాటా కూడా బాగా కుక్ కావాలండి. బాగా కుక్ అయిన తర్వాతనే కారం ఉప్పు వేద్దాం, ఉప్పు వేస్తాను. లేదు అని అంటే తొందరగా ఉడకదు, దానికోసం అని చెప్పేసి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి అడగంటకుండా. టమాటాలు వేసినాం కాబట్టి అడుగంటదు, మంచిగా కలపాలండి, లేదంటే అడుగంటుతుంది. టమాటాతో కూడా మనకు ఐరన్ ఉంటుందండి బాగా. అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రోజు ఒక టమాటా తిన్నా సరేనండి, ఒక ఫ్రూట్తో సమానము. దీనిపైన మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి సిమ్లో నార్మల్ అండి, మరి సిమ్లో పోకుండా నార్మల్గా పెట్టి సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. లేదంటే అడుగంటుతుంది టమాటా వేసినాక కూడా. ఒకసారి తీసి కలిపేసుకుందాము. బాగా కలిపేసుకోవాలండి. మన ఇంట్లో ఏ ఫ్రూట్ లేనప్పుడు ఒక టమాటా అయినా తినొచ్చండి, అది కూడా పండులాగానే కాబట్టి టమాటా తినొచ్చు. బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనము తగినంత కారం వేద్దామండి. ఆల్రెడీ టమాటా సగం ఉడికింది కదా, ఇప్పుడు కారం వేసేద్దాము తగినంత. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. చూడండి కారం ఎంత రెడ్గా ఉందో. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసేసి బాగా కలిపేద్దామండి. లేదు అంటే కారం వేసిన తర్వాత అడుగంటుతుంది కాబట్టి మంచిగా కలిపి ఒక టూ త్రీ మినిట్స్ బాగా కలపాలండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది.
మనం కారం వేయగానే వాటర్ పోసినాం అనుకో అది టేస్టీ ఉండదండి ఏ కూర అయినా సరే. ఇప్పుడు మూత పెట్టేద్దాం దీనిపైన. మూత పెట్టేసి కొన్ని వాటర్ పోద్దామండి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. ఇవే హీట్ వాటర్ అందులో కర్రీలో వేసిస్తే అయిపోతుంది. నాకైతే సూప్ కావాలి కాబట్టి నేను వాటర్ వేస్తాను. మీకు సూప్ అవసరం లేదంటే వాటర్ వేయకుండా ఏం కాదండి. మాకైతే కర్రీ కర్రీ చేస్తున్నాను కాబట్టి సూప్ కావాలి. ఇవే వాటర్ నేను డైరెక్ట్ అందులో పోసేస్తున్నాను అండి. అడుగంటది కాబట్టి అందులోనే పోసేస్తున్నాను. చూడండి, ఏం అడగంటలేదు కర్రీ అయితే. వాటర్ వేసేసి దీంట్లో చల్ల నీళ్ళు పోసేందంటే మళ్ళీ తొందర కుక్కు కాదు కదండి, అందుకే వేడి వాటర్ పోసేసి మూత పెట్టేస్తున్నాను. మీ దగ్గర నువ్వుల పొడి ఉంటే నువ్వుల పొడి వేసుకోవచ్చండి. నేనైతే నువ్వుల పొడి వేయట్లేదు, ఇందులో ధనియాల పొడి వేస్తున్నాను. ఒక్కసారి ఇది మనకు ఉడికిందో లేదో చూసేసుకుందామండి. ములక్కాయ ములక్కాయ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్ చూడండి. దీన్ని కొత్తిమీర, ధనియాల పొడి, నువ్వుల పొడి వేసి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ నుంచి దింపేసుకుంటే అయిపోతుందండి. నేనైతే నువ్వుల పొడి వేయట్లేదు, అందుకే అని చెప్పేసి నేను ఓన్లీ కొత్తిమీర, ధనియాలు వేసిన. మీకు కావాలంటే మసాలా కూడా వేయచ్చండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఇప్పుడు మూత పెట్టేసి దింపేసుకుందాం.